నంద్యాల జిల్లా పగిడియాల మండలం కొత్తమచ్చుమరిలో చిన్నారి వాసంతి కుటుంబ సభ్యులను పరామర్శించేందుకు వెళ్తున్న వైసీపీ నేత బైరెడ్డి సిద్ధారెడ్డిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు ఇప్పుడు కమ్యూనిస్టులు వినారు కుల సంఘాల వాళ్ళు వినారు విద్యార్థి సంఘాల వాళ్ళు వినారు మళ్ళీ వాళ్ళకి ఎవరికి లేకెందుకు నేను ఎక్కడికి మీ ఇన్వెస్టిగేషన్ లో నేను ఎక్కడ ఇన్వాల్వ్ కావడం లే బాధితులు ఎక్కడ ఉన్నారో కనుక్కున్నా బాధితులు ఇంటికాడు ఉన్నారంట బాధితులు ఎవరైనా సిద్ధార్థ రెడ్డి మా ఇంటికాడికి రావద్దని ఏమని చెప్పినారా బాధితులు ఏమన్నా రావద్దని చెప్పినారంటే ఇటు నుంచి